Welcome to our channel Telugu Prabha. నేను మీ జర్నలిస్ట్ yagnamurthy. 2025 సంవత్సరం ముగిసిపోతూ ఉంది. కొత్త సంవత్సరం రాబోతోంది 2026. ఈ సందర్భంగా కొత్త సంవత్సరంలో ఏ సినిమాలు మన ముందుకు రాబోతున్నాయి? ఎటుతిరిగి సంక్రాంతి సీజన్కు సంబంధించి 5 తెలుగు సినిమాలు వస్తున్న సంగతి మనకు తెలుసు. ఆ తర్వాత మార్చిలో ఒక సీజన్ రాబోతోంది, ఉగాది, శ్రీరామ నవమి ఆ సీజన్. సో అప్పుడు కూడా కొన్ని పెద్ద సినిమాలు మన ముందుకు రాబోతుంది. వాటిలో అతి ముఖ్యమైనది, కీలకమైంది పెద్ది సినిమా ఉంది, మార్చి 27వ తేదీ. దానికి ఒక వారం ముందు, ఇంకా ఖచ్చితంగా చెప్పాలంటే 8 రోజుల ముందు ఒక డైనోసార్ లాంటి సినిమా రాబోతోంది. అది ధురంధర్ 2. ఈ సంవత్సరం వచ్చినటువంటి ధురంధర్ సినిమా బాక్స్ ఆఫీస్ చరిత్రని తిరగరాస్తూ సరికొత్త రికార్డుని సృష్టిస్తూ ఉంది. ఒక్కొక్క రికార్డుని తన పాదాక్రాంతం చేసుకుంటూ ముందుకు దూసుకుపోతుంది. 2025 సంవత్సరానికి అత్యధిక వసూళ్లు సాధించినటువంటి సినిమాగా ధురంధర్ ఇప్పటికే రికార్డులోకి ఎక్కింది. అలాగే ఓవర్సీస్లో కూడా బాహుబలి 2 రికార్డు ఏదైతే ఉందో దాన్ని బీట్ చేయడానికి పరుగులు పెడుతోంది. అలాగే భారతదేశంలో అత్యధిక వసూళ్లు సాధించినటువంటి సినిమాగా నిలిచినటువంటి pushpa 2 రికార్డు మీద కూడా కన్నేసింది. సో ఇలా దూసుకుపోతున్నటువంటి ఆ సినిమాకి సంబంధించి సెకండ్ పార్ట్ కూడా ఉంటుంది, సీక్వెల్ ఉంటుంది. అది కూడా అతి త్వరలోనే, అది మార్చిలోనే ఆ సినిమా రాబోతోంది 19వ తేదీ అని చెప్పేసి ఇప్పటికే మేకర్స్ తెలియజేశారు. ఇప్పుడు మనం ఇక్కడ స్క్రీన్ మీద చూస్తున్నాం ధురంధర్ 2 వర్సెస్ పెద్ది అని. సో యాక్చువల్గా 8 రోజుల గ్యాప్ ఉంది కదా, మరి ఏమిటి రెండింటి మధ్య పోటీ ఏంటి అంటే, ధురంధర్ అనేటువంటి సినిమా వచ్చిన తర్వాత ఒక వారం కాదు, 2 వారాలు కాదు, 3 వారాలు కాదు, 25 రోజులు దాటినా కూడా ఈవెన్ వీక్ డేస్లో కూడా ఏ ఒక్క రోజు డబుల్ డిజిట్ తగ్గకుండా కలెక్షన్స్ని వసూలు చేస్తూ ఇప్పటికీ నెంబర్ 1 పొజిషన్ ఉంది. ఆ తర్వాత 3 వారాలు గడిచిపోయి వేరే సినిమాలు వచ్చినప్పటికీ కూడా బాక్సాఫీస్ దగ్గర అవేవి కూడా ధురంధర్ ప్రభంజనాన్ని ఆపలేకపోతున్నాయి, బీట్ చేయలేకపోతున్నాయి. అలాంటి ఒక ప్రభంజనాన్ని ధురంధర్ క్రియేట్ చేసింది. మరి ఇప్పుడు మార్చి 19వ తేదీ ధురంధర్ 2 వస్తుంది. ఆ సినిమా మీద విపరీతమైనటువంటి యాంటిసిపేషన్స్ ఉన్నాయి. రణ్వీర్ సింగ్ కథానాయకుడిగా నటించినటువంటి ఆ సినిమా, మరి అందులో విలన్లు ఇంకా ఏ స్థాయిలో ఉంటారు, వాళ్ళ క్యారెక్టరైజేషన్స్ ఎలా ఉంటాయి అనేటువంటి క్యూరియాసిటీ ఆల్రెడీ సినీ గోయర్స్లో చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంది. సోషల్ మీడియాలో ఆ ట్రెండింగ్స్ కనుక చూస్తే కనుక ధురంధర్ 2 గురించి వాళ్ళు ఎంతగా ఎదురు చూస్తున్నారో మనకు అర్థమవుతుంది. డైరెక్టర్ ఆదిత్య ధర్ ఈ ఫస్ట్ పార్ట్ని మించినటువంటి ఎమోషనల్ యాక్షన్ డ్రామా తోటి ఆ సినిమాను రూపొందించాడు అని చెప్పేసి మనకి బాలీవుడ్ సోర్సెస్ నుంచి తెలుస్తోంది. మరోపక్క పెద్ది చూస్తే దానికి వచ్చినటువంటి రీసెంట్గా క్రమక్రమంగా వస్తున్నటువంటి హైప్ కూడా తక్కువగా ఏమీ లేదు. రామ్ చరణ్ ఫ్యాన్స్, మెగా ఫ్యాన్స్ చాలా ఆకలితో ఉన్నారు. ఎందుకంటే రామ్ చరణ్ మునుపటి సినిమా శంకర్ డైరెక్షన్లో చేసినటువంటి గేమ్ చేంజర్ బాక్స్ ఆఫీస్ దగ్గర డిజాస్టర్ అయింది. యాక్చువల్గా 2025 సంవత్సరానికి సంబంధించినటువంటి తెలుగు సినిమాల్లో అది టాప్ గ్రాసర్స్లో థర్డ్ ప్లేస్లో ఉంది. First they call him OG Pawan Kalyan cinema ఉంటే, సెకండ్ ప్లేస్లో సంక్రాంతికి వస్తున్నాం సినిమా వెంకటేష్ది, ఆ తర్వాత ప్లేస్ గేమ్ చేంజర్దే. అయినప్పటికీ కూడా ఆ కలెక్షన్ ఏమాత్రం చాలలేదు. అల్టిమేట్గా అది డిజాస్టర్గా బాక్సాఫీస్ దగ్గర పేరు తెచ్చుకుంది. అందుగురించే పెద్ది మీద ఇప్పుడు యాంటిసిపేషన్స్, ఎక్స్పెక్టేషన్స్ చాలా హెవీగా ఉన్నాయి. చిక్కిరి చిక్కిరి అనేటువంటి సాంగ్ ఆ సినిమా మీద క్రేజ్ని మరింత పెంచింది, హైప్ని మరింత పెంచింది. బుచ్చిబాబు సానా ఉప్పెన లాంటి ఒక సెన్సేషనల్ మూవీతో డెబ్యూ ఇచ్చినటువంటి తను సుకుమార్ శిష్యుడు, మనందరికీ తెలుసు. తన రెండవ సినిమాగా పెద్దిని రూపొందిస్తున్నాడు. ఒక విలేజ్ బ్యాక్ డ్రాప్లో, అది కూడా క్రికెట్ నేపథ్యంలో పీరియడ్ ఫిలింగా ఆ సినిమా మన ముందుకు రాబోతుంది. అంటే ఇప్పుడు సమకాలీనటువంటి కథ కాదు అది, ఎప్పుడో జరిగినటువంటి కాలానికి సంబంధించినటువంటి కథగా ఆ సినిమా. అంటే ఒకప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో క్రికెట్ అనే ఆట ఎంత పాపులర్ అయ్యి ఉండేదో, అక్కడ విలేజర్స్ క్రికెట్ పోటీల్ని ఎలా నిర్వహించేవాళ్ళు, అది ఎంత ప్రతిష్టాత్మకంగా ఉండేదో చాలామందికి తెలిసినటువంటి విషయమే. అది ఎక్స్పీరియన్స్ చెందిన వాళ్ళే. సో అలాంటి ఒక స్పోర్ట్స్ డ్రామా, దానికి యాక్షన్ని మేళవించాడు బుచ్చిబాబు. అలాగే తన ఎంతో పట్టు ఉన్నటువంటి ఎమోషన్స్, బలమైనటువంటి ఎమోషన్స్ తోటి ఆ సినిమాని రూపొందిస్తున్నాడని చెప్పేసి మనకి తెలుస్తూ ఉంది. జాన్వీ కపూర్ అందులో హీరోయిన్గా నటిస్తూ ఉంది. సో ఆ సినిమాని మార్చి 27వ తేదీ రిలీజ్ చేయాలి అని చెప్పేసి ఇప్పుడు వాళ్ళు సంకల్పించారు. 26వ తేదీ శ్రీరామనవమి, 19వ తేదీ ఉగాది. సో ఇలా రెండు పండగలు ఆ టైంలో ఉన్నాయి. శ్రీరామనవమి తర్వాత రోజు పెద్ది మన ముందుకు రాబోతోంది. సో మరి ధురంధర్ 2 ప్రభంజనాన్ని తట్టుకొని పెద్ది నిలబడుతుందా అనేటువంటి సందేహాల్ని చాలామంది వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఈసారి ధురంధర్ కేవలం హిందీ భాషలో మాత్రమే రిలీజ్ అయింది. కానీ ధురంధర్ 2 అలా కాదు, అది తెలుగులో కూడా రిలీజ్ కాబోతోంది. ఆర్జీవి ఇచ్చినటువంటి సలహా ప్రకారం ధురంధర్ 2ని మీరు ఖచ్చితంగా తెలుగులో కూడా రిలీజ్ చేయాలి అని చెప్పేసి ప్రొడ్యూసర్స్ అలాగే డైరెక్టర్కి ఆర్జీవి సలహా ఇచ్చాడు. ఆ సలహాని పాటిస్తామని చెప్పేసి ఆల్రెడీ ఆదిత్య ధర్ కూడా చెప్పేశాడు. సో తెలుగులో కూడా ఆ సినిమా రాబోతుంది. తెలుగులో రాకపోయినా హిందీ వర్షనే ఇక్కడ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఆడుతూ ఉంది మంచిగా. సో దాన్ని బట్టి తెలుగు వాళ్ళు కూడా ఆ సినిమాని బాగా చూస్తున్నారు, హిందీ వర్షన్ కూడా చూస్తున్నారు. తెలుగులో కూడా వస్తే కలెక్షన్స్ మరింత పెరుగుతాయి. ఈవెన్ నార్త్ అమెరికాలో కూడా తెలుగు వర్షన్ ధురంధర్ 2ని రిలీజ్ చేయండి అని చెప్పేసి కూడా కొంతమంది సలహా ఇస్తున్నారు. అది కూడా అంటే అక్కడ అటు హిందీ ఇటు తెలుగు వర్షన్స్ రెండు కూడా నార్త్ అమెరికాలో విడుదలయ్యే ఛాన్సెస్ ఉన్నాయని కూడా చెప్తాం. మరి ఆ ప్రభంజనాన్ని తట్టుకొని పెద్ది నిలబడుతుంది అనేటువంటి ఒక నమ్మకాన్ని ఇటు రాంచరణ్ ఫ్యాన్స్ అయితే గట్టిగా నమ్ముతున్నారు, వాళ్ళు వ్యక్తం చేస్తున్నారు. బుచ్చిబాబు సానా ఇవేమీ పట్టించుకోకుండా మార్చి 27నే ఖాయం చేసుకొని తను ముందుకు వెళుతూ ఉన్నాడు. పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ జరుగుతోంది, షూటింగ్ కూడా పూర్తి కావచ్చింది. సో మొత్తానికి పెద్ది కూడా ఏమాత్రం తగ్గను అని చెప్పేసి ఆ డేట్కి, అంటే చాలామంది సలహా ఇస్తున్నారు మార్చి 27 వద్దు, ఆ టైం వద్దు, వేరే టైము పోస్ట్పోన్ చేసుకోండి అని చెప్పేసి సలహాలు ఇస్తున్నారు. కానీ ప్రొడ్యూసర్స్ మాత్రం వెనకడుగు వేయట్లేదు, ఆ డేట్నే ఖాయం చేసుకొని ముందుకు వెళ్తున్నారు. ఇదే సందర్భంలో వేరే మరికొన్ని సినిమాలు కూడా వస్తున్నాయి, అవి కూడా చూద్దాం. ఇక్కడ మనం చూడొచ్చు. సో మనం ధురంధర్ 2 గురించి మాట్లాడుకున్నాం మార్చి 19, అలాగే పెద్ది గురించి మాట్లాడుకున్నాం మార్చి 27. కానీ అదే టైంకి మరో 3 సినిమాలు కూడా మన ముందుకు రాబోతున్నాయి. decoit, ఇది adivi sesh అలాగే మృణాల్ ఠాకూర్ జంటగా నటించినటువంటి సినిమా, పాన్ ఇండియా సినిమాగా రిలీజ్ అవుతుంది. ఈ సినిమా మీద కూడా చాలా హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఎందుకంటే adivi sesh తను ఇదివరకు చేసినటువంటి సినిమాలతోటి ఒక మోస్ట్ హ్యాపెనింగ్ హీరోగా రూపొందాడు. హిందీ బెల్ట్లో కూడా decoit కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. సో మరి అది కూడా తగ్గకుండా మార్చి 19న ధురంధర్ 2తో పాటు ఢీకొనడానికి రెడీ అవుతోంది. అదే రోజు మరో సినిమా, మరొక ఇది కూడా, దీన్ని కూడా డైనోసార్ అని చెప్పాలి, టాక్సిక్. సో ఈ సినిమా కోసం అది మార్చి 19 రిలీజ్ అవుతుంది. యష్ KGF 2 లాంటి ఒక సూపర్ డూపర్ బ్లాక్ బస్టర్ సినిమా తర్వాత తను చేస్తున్నటువంటి సినిమా, అందుగురించి అందరి కళ్ళు ఈ సినిమా మీద ఉన్నాయి. గీతూ మోహన్ దాస్ అనేటువంటి ఒక లేడీ డైరెక్టర్, ఇప్పటి వరకు కూడా ఆమె చేసింది 2 సినిమాలు మాత్రమే. ఒకటి హిందీ లయర్స్ డైస్ అనేటువంటి సినిమా, ఆ తర్వాత మూథాన్ అని చెప్పేసి మలయాళ సినిమా. లయర్స్ డైస్ వచ్చి హిందీలో తీసింది, మూథాన్ వచ్చేసి నివిన్ పాలి మలయాళంలో తను కూడా మోస్ట్ హ్యాపెనింగ్ హీరో, తనతో చేసింది. ఆ తర్వాత ఆమె డైరెక్ట్ ఏకంగా యష్ని డైరెక్ట్ చేసేటువంటి ఛాన్స్ సంపాదించి ఈ సినిమా కథని ఇద్దరు కలిసి, స్క్రిప్ట్ని ఇద్దరు కలిసి తయారు చేశారు, యష్ అండ్ గీతూ మోహన్ దాస్. టాక్సిక్ అంటేనే విషపూరితం. మరి దేనికి సంబంధించిన కథ ఇది అంటే 1980ల కాలంలో గోవాలో చాలా బీభత్సంగా జరిగినటువంటి డ్రగ్ కార్టెల్ మీద ఆ నేపథ్యం తీసుకొని ఈ సినిమాని రూపొందిస్తున్నారు. సో అందుగురించి ఈ సినిమా మీద కూడా చాలా హెవీ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఇంకొక సినిమా మార్చి 26 శ్రీరామ నవమి రోజు రాబోతుంది, అది నాని సినిమా. ఈ సినిమా మీద కూడా, the paradise cinema మీద కూడా చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఇందులో చాలా కొత్త తరహాలో నాని కనబడబోతున్నాడు. జడల్ అనేటువంటి ఒక క్యారెక్టర్, నిజంగానే జడలు వేసుకొని పొడవాటి జడలతోటి తను ఒక బస్తీలో పెరిగినటువంటి కుర్రాడు ఎలా సొసైటీకి ఎదురు తిరిగి నిలబడ్డాడు, ఒక విప్లవాన్ని సృష్టించాడు అనేటువంటి ఒక కథతోటి శ్రీకాంత్ ఓదెల డైరెక్ట్ చేస్తున్నటువంటి సినిమా. దసరా తర్వాత మళ్ళీ శ్రీకాంత్ ఓదెల నాని కాంబినేషన్లో రాబోతున్నటువంటి సినిమా. సో నాని కెరీర్లో దసరా అనేది ఒక మైల్ స్టోన్ సినిమా అని మనందరికీ తెలుసు. ఇప్పుడు ఆ కాంబినేషన్ రిపీట్ అవుతుంది. అందుగురించి ఇవన్నీ కూడా క్రేజ్ ఉన్నటువంటి సినిమాలే. మరి ఇవన్నీ కూడా ఈ వారం రోజుల వ్యవధిలో వస్తున్నాయి. ఎలా ఒకదాన్ని ఒకటి ఢీకొంటాయి. ప్రధానంగా అందరి కళ్ళు ఇప్పుడు ఏవైతే ఉన్నాయో ధురంధర్ 2 మార్చి 19, పెద్ది మార్చి 27, ఈ రెండు సినిమాల ఫేట్ ఎలా ఉండబోతుంది, ధురంధర్ 2ని తట్టుకొని పెద్ది నిలుస్తుందా లేదా, ఇది ఇప్పుడు అందరిలోనూ ఆసక్తి రేకెత్తిస్తున్నటువంటి విషయం. మరి చూడాలి, ఒకవేళ ఏదైనా మార్పులు చేర్పులు కనుక రిలీజ్ డేట్లో కనుక జరిగితే కనుక అది ఏ సినిమాకి లాభిస్తుంది ఏంటి అనేది అప్పుడు మళ్ళీ తర్వాత వచ్చేటువంటి అప్డేట్ తోటి మళ్ళీ మరోసారి మాట్లాడుకుందాం. అంతవరకు let us wait and see.